ఈ రోజు మనం Nirmala silks వచ్చేసాము. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాం, ఎప్పటికప్పుడు మంచి రెస్పాన్స్ వస్తుందండి. అలాగే ఈ రోజు పట్టు కలెక్షన్ అయితే లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసింది. సో ఈ రోజు వీడియోలో ఉండే శారీస్ ఏంటి అనేది మనం ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఇలా ఉంటుందండి, పింక్ కలర్ లో వచ్చేసింది. పళ్ళు అయితే చాలా హైలైట్ అవుతుంది. అండ్ శారీ అంతా కూడా ఇట్లా గ్రే కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. చాలా బాగుంది, మంచి షైనింగ్ ఉంది సిల్వర్ కలర్ లో. అలాగే బార్డర్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ తో వచ్చింది. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదా శారీ అయితే. సో ఇంకా కలెక్షన్ అయితే ఉంది, అవి కూడా చూసేద్దాం. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. ఇది కొంచెం కట్ చెంగు వస్తుంది. ఇవన్నీ కూడా కలెక్షన్ ఇక్కడ చూడొచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంటుంది. ఈ శారీస్ అన్ని కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయండి. ఒకసారి చూస్తున్నారు కదా, ఇలా మోడల్స్ అన్నమాట. ఇవన్నీ కూడా వాటిలో మోడల్సే. వీటితో పాటుగా మనము డైలీ వేర్ శారీస్ అలాగే ఫ్యాన్సీ శారీస్ కూడా ఈ వీడియోలో చూద్దాం. ఇంకొక మోడల్ శారీ చూస్తున్నామండి. ఇది సిల్వర్ పట్టు వస్తుంది. ఈ శారీస్ కూడా ఈ వీడియోలో అయితే చూడబోతున్నాము. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి. ఇది కేవలం 499 రూపీస్ లోనే వస్తుందండి ఈ శారీ అయితే. సో ఇలాంటివి మంచి ప్రైస్ లో అయితే వస్తాయి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, గుడివాడ వారి స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మనకి కొత్తగా ఫస్ట్ టైం మనం ప్యూర్ పట్టులో పోచంపల్లి ఇక్కత్ అని కొత్త ఐటమ్ వచ్చిందండి. సో ఇప్పుడే మనం కొత్తగా బేల్ ఓపెన్ చేస్తామండి.
ఓకే
కంచి పట్టులో కొత్త రకాలు వచ్చాయి చూపించాం మేడం.
ఓకే, కంచి పట్ట.
Yes madam. దామా న్యూ డిజైన్స్ వచ్చినాయండి.
Green and pink colour sari. And next colours అయితే చాలా బాగున్నాయండి. కలర్స్ మంచి కలర్స్ వచ్చినాయి. ఎంత సార్ ప్రైస్ ఇవి?
ఇవన్నీ మనం 3000 4000 అమ్మింది ఆ క్వాలిటీస్ అండి, హెవీ క్వాలిటీస్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీస్ అని తీసుకున్నాను కేవలం అంటే కేవలం 1399 అండి.
1399 rupees only. Okay, new designs అండి. ఓకే, 1399 రూపీస్. ఇట్లా కలర్స్ డిజైన్స్ చూసుకోండి. కొత్త కలర్స్ వచ్చాయండి, కొత్త డిజైన్స్.
ఓపెన్ చేస్తుంది చూడండి, చాలా బాగుంటుంది.
ఇట్లా ఉంటుంది.
చాలా టాప్ రేట్ క్వాలిటీ, చాలా అంటే చాలా హైలైట్స్. ఇవన్నీ మీకు 3000 4000 పై రేంజ్ వస్తాయండి యాక్చువల్గా చెప్పండి.
బోర్డర్లో.
చూడండి శారీ అనేది ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఓకే. ఓకే. పట్టు శారీలో లహరియా ప్యాటర్న్లో మనకి పికాక్ డిజైన్ వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ అండి.
చాలా హైలైట్ అండి.
శారీ టోటల్ ఇలా ఉంటుంది. ఓకే.
కచ్చింగ్ పాయింట్. సో ఇలా డిజైన్స్ అనేది ఇంకా చాలా వస్తాయి, ఒకసారి చూపిస్తాను మేడం అన్ని. షైనింగ్ చూడండి అసలు ఫ్యాబ్రిక్.
Gold. Okay.
ఒక నిమిషం మేడం. అరే
Green and violet.
కొత్త డిఫరెంట్గా ఉందండి.
Orange.
చాలా లైట్ వెయిట్స్ అండి, చాలా చాలా లైట్ వెయిట్స్ అండి ఇవన్నీ. చూడండి super highlights,
Orange and green colour combination. And ఇది కూడా పికాక్ డిజైన్తో వచ్చింది.
చాలా బాగుంటుందండి ఇది కూడా.
ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. ఓకే.
ఇవన్నీ డిజైన్స్ అండి, ఏవైనా తీసుకొచ్చండి. కేవలం అంటే కేవలం 1399 అండి. 10 తీసుకునే వాళ్ళకి.
10 శారీస్ అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి స్పెషల్ రేట్ ఉంటుంది.
Yes madam.
Okay.
ఇలా ఒకసారి చాలా ఏమొచ్చిందో
ఓకే.
ఫ్యాన్సీ పట్టు మేడం, అంతా
ఫ్యాన్సీ పట్ట.
కంప్లీట్ గా ఆఫర్ బేల్ అండి. మీకు మాత్రం యాక్చువల్లీ మన
మంచి ఆఫర్లో ఇవ్వబోతున్నారు ఫ్యాన్సీ పట్టు శారీస్.
ఓకే.
అండి.
సిల్వర్ పట్టు శారీస్. వీటిలోనే మనకి డిజైన్స్ వచ్చాయి సిల్వర్ పట్టులోనే.
Yes madam.
Colours ఉన్నాయి కదా సార్, ఈసారి కలర్స్ వచ్చినట్టున్నాయి సిల్వర్ పట్టులో.
Yes madam. Top quality అండి అసలు మీకు.
ఓకే.
క్వాలిటీ విషయంలో మాత్రం అసలు మీకు చూసే పని లేదు, ఎంత బాగుంటుందో.
మంచి షైనింగ్ ఉన్నాయండి సిల్వర్ కలర్లో. ఇట్లా ఉంటుంది శారీ. షార్ట్ పళ్ళు, ఇది పళ్ళు.
ఫస్ట్ క్వాలిటీ మేడం, కంప్లీట్గా ఫస్ట్ క్వాలిటీ
ఓకే, పళ్ళు. శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుందండి, ఫ్లవర్
శారీ మొత్తం.
total silver colour highlight అవుతుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది ఇలా వస్తుంది. ఓకే,
బ్లౌజ్ అండి.
వీటిలో కలర్స్ ఇవి.
కలర్స్ వస్తాయి madam. Second colour, third colour,
Lemon yellow, sea green.
fourth colour, fifth colour,
Okay, ఇది కూడా ఎల్లో షేడ్లోనే కొంచెం డార్క్ వచ్చింది.
sixth colour.
Sky blue.
Range wise గా చూస్తే చాలా చాలా అనుకూలమైన రేంజ్ వచ్చింది. ఎందుకంటే ఇవన్నీ క్లాత్ ఒక్కసారి మా షాప్ లో వెయిట్ చేస్తే మీకు తెలిసిద్ది. ఇవన్నీ మనం 900 1000 రూపాయలు అమ్మిన క్వాలిటీస్ అండి.
ఓకే.
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి, ఏ శారీస్ అయినా తీసుకోండి, సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి 499 అండి single sari cost, 499.
Okay, 499.
10 saris తీసుకునే వాళ్ళకి మన హోల్సేల్గా ఇచ్చేది 450 రూపాయలు అండి.
450కి. ఓకే,
చూడండి ఎంత క్లాస్గా ఉందో. Have a close look madam.
బాగుంది సార్, చాలా బాగుంది సార్.
చాలా క్లాస్ అండి, చాలా క్లాస్.
ఓకే, సింగిల్ శారీ అయితే 499. 10 శారీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి సింగిల్ శారీ 450 రూపీస్కి వస్తుంది.
450 పడుతుంది.
నెక్స్ట్ ఏం sari sir?
Next new designer Pochampally ikat saris అండి.
ఓకే, పోచంపల్లి ఇక్కత్ శారీస్.
మంచి క్వాలిటీ,
ఓకే, బాగుందండి.
షైనింగ్ చూడండి, మీకు
బాగుంది.
సూపర్ క్లాస్కి వస్తుందండి.
ఓకే.
మొత్తం ఓపెన్ చేయాలంటే కష్టం అండి, ఎందుకంటే ఈ శారీ మన ఫోల్డింగ్ రాదని చేయలేకపోతున్నాం. లేకపోతే
బ్లౌజ్ ఆ కలర్ వస్తుందా?
ఓకే. బ్లౌజ్.
హెవీ షైన్ అండి. బార్డర్ చూడండి, హెవీ క్లోజ్ లుక్. ఇవన్నీ 700-800 రూపాయల క్వాలిటీ అండి. పళ్ళు ఇది వస్తుందండి.
ఓకే.
మన ఈ సీజన్ లో మన వ్యూవర్స్ కి స్పెషల్ రేట్ లో తెప్పించామండి.
ఎంత సార్?
ఏ శారీస్ అయినా తీసుకోమండి, కేవలం అంటే కేవలం 399 రూపాయలు అండి.
399.
ఓన్లీ. ఇవి 10 శారీస్ తీసుకున్న ఒక రేటే, సింగిల్ శారీ తీసుకుంటే 450 పడిద్దండి.
ఓకే. సింగిల్ అయితే 450.
Yes madam. Blouse అండి.
10 శారీస్ అండ్ అబోవ్ అయితే 399కి వస్తుంది సింగిల్ శారీ.
ఇది బ్లౌజ్ అండి. ఇప్పుడు వీటిలో మనం కలర్స్ కూడా చూద్దాం.
కలర్స్ ఉంటాయా?
కొత్త స్టాక్ అండి.
ఓకే. ఇది ఒక కలర్.
ఇది ఎల్లో షేడ్ అండి.
గోల్డ్ షేడ్ వస్తుంది ఇది.
గోల్డ్ షేడ్ అండి.
ఓకే.
ఇది ఏమో రస్ట్ కలర్ అండి. గ్రే కలర్ అండి. ఇప్పుడు మీకు ఒక్కసారి మీకు కలర్స్ కూడా క్లియర్ వ్యూతో చూపిస్తామండి.
ఓకే.
మొత్తం ఇక్కడ బార్డర్స్తో ఇది చూడండి.
గోల్డ్. ఓకే.
దయచేసి వినండి, ఈ ఆఫర్ మాత్రం మన దగ్గర ఓన్లీ వన్ డే అండి.
Okay. Only one day.
ఎందుకంటే లిమిటెడ్ Stock అనేది చాలా లిమిటెడ్ స్టాక్ వస్తే మన దగ్గర ఎక్కువసేపు ఉండట్లేదండి. మళ్ళీ ఏనండి వీడియో పెట్టగానే చాలా మంది మాకు చెప్తారండి, ఈ ఐటమ్స్ కి దయచేసి మీకు ఆపరేషన్ ఇవ్వాలి, ఎక్కువసేపు అయితే మన దగ్గర ఉండవండి.
Okay. నెక్స్ట్ ఏం sari sir?
Next designer saris madam. ఇట్లా మీకు బ్లౌజ్ వర్క్ అనేది మంచి మగ్గం ప్లెయిన్ శారీ అండి ఇది.
ఓకే. Stone work వస్తుంది.
plain sari వచ్చి స్టోన్ వర్క్ వస్తుందండి. స్టోన్ వర్క్ అనేది చాలా హెవీగా వస్తుందండి, చాలా అంటే చాలా హెవీగా,
ఓకే.
మొత్తం హెవీ అండి, చేతులకి వస్తుంది. ఇదేమో ప్లెయిన్ వచ్చింది. వీటిలో మన దగ్గర pink colour, sea green colour, pista green colour, orange colour and బాదం పాల కలర్, 6 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే.
రేంజ్ వైజ్ గా ఇవన్నీ ఇప్పటి వరకు 700-800 పైన అమ్మాం మేడం. తక్కువ రేంజ్ మేము ఎప్పుడు అమ్మలేదండి.
ఓకే.
బట్ ఇప్పుడు మనం ఇచ్చేది స్పెషల్ రేంజ్ మేడం. ఏ Saris అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 499కి ఇస్తాం madam.
ఎంత sir? 499 rupees only.
Yes madam, 499.
Okay.
చాలా స్పెషల్ రేంజ్ అండి. ఈ రేట్లో మనకి ఎక్కడ దక్కదండి. వీటిలో కలర్ డిజైన్స్ అనేది ఇవన్నీ 6 వచ్చినాయి మేడం.
ఓకే.
ఇవి మనం హోల్సేల్గా ఇచ్చే రేట్లు అనమాట.
నెక్స్ట్ ఏం sari sir?
Next designer saris madam.
ఇట్లా కంచి బార్డర్ వస్తుంది, బ్లాక్ కలర్ మీద mango design.
Black colour చాలా బాగుంటుంది మేడం,
ఓకే. టోటల్ శారీ ఇది.
చాలా హైలైట్గా ఉంటుంది మేడం. శారీ మొత్తం ఇది వస్తుంది మేడం. రేంజ్ వైజ్ కూడా మనకి చాలా మంచి చౌక వచ్చింది మేడం. ఇవన్నీ 700-800 రూపాయల క్వాలిటీ అండి. Design blouse మన దగ్గర ఇవన్నీ ఏంటంటే సింగిల్ సింగిల్ పీస్గా వచ్చినాయి మేడం.
okay.
దానివల్ల మనం ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఏ శారీస్ అని తీసుకుంది కేవలం అంటే కేవలం 1103. దీంట్లో అన్ని క్వాలిటీస్ వస్తాయి.
1100 3.
ఇది చూడండి, ఇప్పుడు లెనిన్ వచ్చిందండి.
ఓకే.
ఇవన్నీ ఇప్పుడు మనకి ఆఫర్స్ లో వస్తున్నాయి, కానీ యాక్చువల్ గా అంటే మనకు ఆఫర్స్ లేకపోతే ఇవన్నీ 490, 500 పై రేంజ్ ఉంటాయి మేడం. ఇవన్నీ లెనిన్ అండి.
ఓకే.
ఇది వచ్చి ఆర్గంజా సిల్క్ అండి. ఇది వచ్చి డోలా సిల్క్ అండి. ఫోటో చూసుకోండి, same dola silk, same fancy designer sari.
ఇలా వస్తుంది.
Photo చూసుకోండి, ఇది సేమ్ యాజ్ it is వస్తుందండి. ఇవి క్రష్డ్ శారీలో డిజైనర్ బ్లౌజ్, బెనారస్ బ్లౌజ్.
ఓకే.
ఇది చూడండి,
ఇది blouse, sari. Okay.
Pure Marsh melon, చాలా హైలైట్ అండి, చాలా హైలైట్ చూడండి.
1100కి మూడా సార్?
11 3 ఉంది.
ఓకే.
చీరాల పట్టు, linen sari, designer sari,
okay.
ఇంకో designer linen sari, pure linen అండి. Designer digital sari, work sari,
Border వచ్చింది శారీకి,
designer sari,
బాగుంది.
dola silk, linen sari,
okay.
Kanchi border sari. ఇది వచ్చి black sari, same catalogue, red sari.
1100కి 3 చీరలు అండి, ఏవైనా తీసుకోవచ్చు.
Online photo పెట్టేయండి. ఇంకా డిజైన్స్, ఇంకా డిజైన్స్ షిబోరి అండి.
ఓకే. షిబోరి వస్తుంది ఇది.
మార్ష్ బ్లూ కలర్ అండి ఇది కూడా.
ఇది ఒక శారీ, డిజిటల్ ప్రింట్.
కలంకారీ,
ఓకే.
ఇది Kalamkari, designer linen,
Okay.
fancy sari, fancy sari. చాలా డిజైన్స్ వచ్చినాయండి, ఏవైనా తీసుకోండి. 1103లో చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇవన్నీ డిజైన్స్ అన్నమాట.
నెక్స్ట్ ఇవి అందులోనే ఇవి డిజైన్స్ అండి. ఇంకా 1100కి 3 చీరల్లోనే ఇవి కూడా ఉన్నాయి.
సేమ్ డిజైన్స్ వస్తాయి, డిజైన్స్ ఉన్నాయి చూడండి.
డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి వీటిలో. 1100కి 3 designer saris. Okay. Stone work sari ఇది, brasso sari, work sari, blouse work sari and ఇది కూడా.
Brasso sari, linen sari, designer sari, blouse work sari ఇది కూడా.
ఓకే.
డిజైనర్ బ్లౌజ్ శారీ, శారీలో వచ్చి డిజైనర్ వస్తుంది. ఇంకో డిజైనర్ శారీ. సో ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. ఏవైనా తీసుకొచ్చండి. కేవలం అంటే కేవలం 1103 అండి. ఇవన్నీ కొత్త స్టాక్ వచ్చిందండి. దీనిలో మిక్సింగ్ మసాలా ఏమి ఉండదండి, టోటల్ ప్యూర్,
ఓకే. ప్యూర్ ఇక్కత్ పట్టు.
కంప్లీట్ గా ప్యూర్ అండి ఇది.
ఓకే, బాగుంది సార్.
జరీ బార్డర్ వచ్చి చక్కగా ఇది పళ్ళు వస్తుంది మేడం.
ఓకే.
ఇప్పుడు మనకి నెక్స్ట్ సీజన్ వచ్చి దసరా అనేది బాగా హైలైట్ గా మూవింగ్ ఉంది చూడండి.
అవును. అవును.
కలర్స్ మీకు ఇట్లా పెట్టిస్తాను చూడండి, ఎంత బాగుంటుందో.
ప్యారెట్ గ్రీన్ కి పింక్.
ఒక్కసారి మన వ్యూవర్స్ కి కొద్దిగా ఇంకా ఫుల్ ఓపెన్ చేస్తా, కొందరికి అర్థం అవట్లేదు అనుకుంటాను.
అవును.
ప్యూర్ పట్టండి ఇది.
బాగున్నాయండి.
ఇది వచ్చి పళ్ళు, శారీ మొత్తం అండి.
ఓకే.
ఫోల్డింగ్ మాత్రం ఇలా ఎందుకు పెట్టండి, కొద్దిగా అర్థం అవట్లే కస్టమర్స్ కానీ ఇలా పెట్టాం అనమాట.
ఓకే.
చాలా మందికి మేడం లైట్ వెయిట్ అనేది బాగా ఇష్టపడతారు.
అవును.
సో అందువలన ఈసారి అనేది ఈ దసరా పండుగ మనకి త్వరలో వస్తుందని న్యూ ఐటమ్స్ అంటే ఇప్పుడే స్టార్ట్ చేస్తాం అనమాట. ఎందుకంటే బ్లౌజ్ కుట్టించడానికి ఇవాళ 20 రోజుల ముందు స్టార్ట్ అవుతుంది.
అవును. అవును.
సో అందువలన మన కస్టమర్స్ అనేది తెలంగాణ కస్టమర్స్ కానీ విజయవాడ కస్టమర్స్ కానీ హోల్సేల్ గా బాగా ఆర్డర్స్ వస్తాయి అనమాట. సార్ ఇప్పుడే మాకు కొత్త స్టాక్ తెప్పించండి అని చాలా మంది రిక్వెస్ట్ చేశాను. చూడండి ఎంత బాగుందో.
ఓకే.
ఇది వచ్చి పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. కలర్ చూడండి, ఇంకా టోటల్ ప్యూర్ అండి ఇవన్నీ.
ఓకే. ఎంత ప్రైస్ సార్ ఇవి?
ఇవన్నీ యాక్చువల్లీ 3000 4000 ఆ రేంజ్ క్వాలిటీ అండి.
ఓకే.
ఫస్ట్ క్వాలిటీ అండి, దీనిలో మిక్సింగ్ లేదని. మన ఇప్పుడు మన వ్యూవర్స్ కి స్పెషల్ గా మనకి ఇప్పుడు వచ్చే ఆఫర్స్ ఏంటంటే ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1850కి ఇస్తాం madam.
1850 rupees only.
Yes madam.
Okay.
చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయా,
ఇట్లా ఇంకా కలర్స్ వచ్చాయి.
ప్యూర్ అనేది అన్ని, ఎటువంటిది మిక్సింగ్ మసాలా ఏమీ లేదండి.
కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇవి కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. గ్రేకి ఇది మెజంతా షేడ్.
ఎంత బాగున్నాయి అసలు, చాలా చక్కగా ఉన్నాయి madam.
Okay. 1850 rupees only.
Yes madam,
Single అయినా కొరియర్ ఉంటుంది.
సింగిల్ కొరియర్ చేస్తాం, తప్పకుండా చేస్తాం మేడం.
ఓకే.
ఏంటంటే ఈ శారీస్ అనేది ఇప్పటి వరకు మన నిర్మలాస్లో కొత్తగా వచ్చిందని చూపిస్తాను అనమాట. స్టాక్ అనేది అసలు ఫాస్ట్ మూమెంట్ అండి, చాలా ఫాస్ట్. ఇదిగోండి పళ్ళు, శారీ మొత్తం.
ఇది పింక్ పళ్ళు, శారీ గ్రీన్.
ఓకే.
మొత్తం ప్రజెంట్ గా మన దగ్గర 25 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. బట్ ఇవన్నీ ఫాస్ట్ మూమెంట్ అండి. ఫస్ట్ ఆర్డర్ ఇచ్చే వాళ్ళకి ఇవి దక్కిద్దండి.
ఓకే. ఇది పళ్ళు, శారీ.
మా దగ్గర ఈ ఐటమ్ అనేది 3 గంటలు 4 గంటల కన్నా ఎక్కువ కూడా ఉండదండి. మీకు అంతా గ్యారంటీగా చెప్తాను. ఎందుకంటే ఇవన్నీ బయట మీరు అన్ని 3000 4000 6000 చూస్తారు. మనకి ఏంటంటే లక్కీగా ఈ ఆఫర్స్ వచ్చినాయి.
ఓకే.
చూడండి, ప్రతిదీ డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఎంత క్లాస్ ఉన్నాయి అసలు.
అవును. గ్రీన్ శారీ, పింక్ పళ్ళు వస్తుందండి. అండ్ ఇది శారీ, అటువైపు పళ్ళు. మంచి కలర్ అండి, బాగుంది కలర్ అయితే.
సో మీకు అన్ని ఇంగ్లీష్ షేడ్స్ అండి మ్యాక్సిమం.
ఓకే.
సో ఇవన్నీ కలర్ డిజైన్స్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1850 అండి. ఇంకో కలర్ కూడా ఉందండి, మంచి కలర్ అండి ఇది కూడా.
ఓకే. స్కై బ్లూకి మస్టర్డ్ ఎల్లో వచ్చింది, ఇట్లా వస్తుంది. ఓకే.
ఫస్ట్ కలర్ అండి,
ఓకే, కలర్ చాలా బాగుంది సార్ అసలు. పెసర గ్రీన్ కి పింక్ వచ్చింది, బాగుంది.
ప్యూర్ పట్టు అండి.